పిడుగుల నుండి రక్షణ. ఆకాశంలా నల్లని మబ్బులు, మెరుపులు, ఉరుములు, వేగంగా వీచెడి గాలులు పిడుగుపాటుకు సంకేతాలు. పిడుగులు ఎత్తైన కొండ ప్రాంతాలు, పొడవైన చెట్లు, సెల్ ఫోన్ టవర్లు, విద్యుత్ టెలిఫోన్ స్తంభాలు, బహిరంగ ప్రదేశాలల్లా పడతాయి. చేయవలసిన, తీసుకోవలసిన జాగ్రత్తలు. వాతావరణ సమాచారం తెలుసుకుని భవనాలు, ఆఫీసులు, షాపింగ్ సెంటర్లు మొదలైన సురక్షిత ప్రదేశాలకు పోవాలి. కరెంటును బంద్ చేయాలి. లోహపు వస్తువులు, వ్యవసాయ పంపుసెట్లకు దూరంగా ఉండాలి. బహిరంగ ప్రదేశాలలో ఉంటే మోకాల మధ్య తల నుంచి రెండు చేతులతోనే చెవులు మూసుకోవాలి. గుర్తుంచుకోండి, ఆరు బయట ప్రదేశాలల్లా తిరగకూడదు. ఆశ్రయం కోసం చెట్ల కిందకు పోకూడదు. లోహపు పైపుల నుంచొచ్చే నీళ్లు తాగొద్దు. సెల్ ఫోన్ వాడొద్దు. ఎవరైనా పిడుగుపాటుకు గురైతే బాధితునికి వెంటనే ప్రథమ చికిత్స అందించి దవాఖానకు తీసుకుపోవాలి. జాగ్రత్తగా ఉందాం. పిడుగుపాటుకు జీవితాలు బలిగాకుండా కనీస జాగ్రత్తలు తీసుకుందాం. ఈ ప్రకృతి వైపరీత్యం నుంచి మనల్ని మనం కాపాడుకుందాం. పిడుగుపాటు నుంచి రక్షణ, సంపూర్ణ ప్రాణరక్షణ.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.